ఏపీలో ఎండియూ ఆపరేటర్ల ద్వారా జరిగే రేషన్ పంపిణీ విధానాన్ని అయితే ఏపీ ప్రభుత్వం రద్దు చేసింది. ఇక నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల నుంచి రేషన్ పంపిణీ అనేది రేషన్ షాపుల ద్వారా అయితే జరుగుతుంది. అంటే బియ్యం కావాల్సిన వాళ్ళు రేషన్ షాపులకు వెళ్ళి బియ్యం అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు, అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా రేషన్ పంపిణీ అనేది ఇంటి వద్దే చేస్తామని కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరి ద్వారా ఇంటి వద్దే ఆ రేషన్ పంపిణీ చేస్తామన్నది అయితే చెప్పలేదు. ఇక ఎండియూ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఆ వాహనాన్ని అయితే అందివ్వనుంది. అంటే ఇప్పటికే ఆయా కార్పొరేషన్ల ద్వారా వారికి ఆ వాహనానికి సంబంధించి ఇన్సూరెన్స్ అమౌంట్ కట్టడం ఇలాంటివి అయితే చేశారు కాబట్టి వారికి ఆ వాహనం కూడా ఆయా కార్పొరేషన్ నుంచి అయితే వచ్చింది. సో వారికి అంటే ఆ ఎండియూ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఆ వాహనాన్ని ఉచితంగానే ప్రభుత్వం అయితే అందివ్వనుంది. ఇక రేషన్ కార్డుల దగ్గరికి వచ్చేసరికి ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారో వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేకుండానే వారి అత్తగారి కార్డులో యాడ్ అవ్వచ్చు, అలాగే సెపరేట్గా కార్డు తీసుకోవచ్చు అని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. కానీ గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి అంటే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ దగ్గరికి వచ్చేసరికి కొన్ని చోట్ల మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోతే వారికి రైస్ కార్డు అనేది అప్లై చేయడం లేదు. ఇక్కడ చిన్న ఇష్యూ అయితే ఉంది. ఎందుకంటే కింద స్థాయి అధికారులు కూడా కొన్ని చోట్ల వారు పై అధికారులు చెప్తేనే వాళ్ళు వర్క్ అనేది చేస్తారు, మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా చెయ్యండి అని. ఇక్కడ చిన్న ఇష్యూ అయితే ఉంది కాబట్టి పై అధికారులకి కింద అధికారులకి మధ్య దీనికి సంబంధించి ఇష్యూ అనేది క్లియర్ చేయడం కోసం నలభై ఎనిమిది గంటల్లో ఈ రైస్ కార్డ్ సర్వీసెస్కి రిలేటెడ్ రిలేటెడ్గా ఎవరైతే అధికారులు ఉన్నారో వారందరికీ కూడా టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించనున్నారు. అంటే డిజిటల్ అసిస్టెంట్లు కానీ వీఆర్ఓలు కానీ వీరందరికీ కూడా టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేకుండానే ఈ రైస్ కార్డులు కొత్తగా అప్లై చేయడానికి ఆప్షన్ అయితే ఉంది కాబట్టి రైస్ మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేకుండా రైస్ కార్డు అనేది ఇవ్వండి అని ఈ టెలికాన్ఫరెన్స్లో అధికారులు పై అధికారులు వచ్చేసి కింది స్థాయి సిబ్బందికి చెప్పే అవకాశం అయితే ఉంది. అలాగే నలభై ఎనిమిది గంటల్లో మరొక కొన్ని కొత్త ఆప్షన్లు అయితే తీసుకొస్తామనేది చెప్తున్నారు. అలాగే నలభై ఎనిమిది గంటల్లోనే మళ్ళీ ఈ వాట్సాప్ గవర్నెన్స్లో ఈ రైస్ కార్డులకి సంబంధించి సర్వీసులు అయితే ఎనేబుల్ చేస్తామని చెప్తున్నారు. ఈ నలభై ఎనిమిది గంటలు అనేది కామన్గా అయితే చెప్తున్నారు. మొత్తానికి రెండు రోజుల్లో ఈ రైస్ కార్డులకి సంబంధించి సర్వర్ ఇష్యూ అయితే క్లియర్ చేయనున్నారు. అలాగే మ్యారేజ్ సర్టిఫికెట్ లేకుండానే రైస్ కార్డులు మ్యారేజ్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అలాగే రైస్ కార్డులు అప్లై చేసుకోవడానికి వాట్సాప్ గవర్నెన్స్లో ఆప్షన్ తీసుకొస్తారు. అలాగే కొత్తగా కొన్ని ఆప్షన్లు అయితే యాడ్ చేయొచ్చు రైస్ కార్డ్ సర్వీసెస్కి సంబంధించి. మరికొన్ని ఆప్షన్లు అనేవి రైస్ కార్డ్ సర్వీసెస్లో యాడ్ చేయొచ్చు. ఇది కూడా మరొక రెండు రోజుల్లోనే జరుగుతుంది. ఇక ఫైనల్గా మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రెజెంట్ రైస్ కార్డులకు సంబంధించి సర్వర్ ఇష్యూ ఉంది కదా, మరి రైస్ కార్డులు అప్లై చేసుకోవడం కోసం గడువు తేదీ పెంచుతారని అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్పారు అంటే రైస్ కార్డులు అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు కూడా మీరు రైస్ కార్డుకి సంబంధించి సర్వీసులు అనేవి అప్లై చేసుకోవచ్చు. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే రైస్ కార్డుల సర్వీసులు అనేవి ఒక కంటిన్యూస్ ప్రాసెస్, ఎప్పుడైనా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కానీ జూన్ ఏడవ తేదీ వరకు మాత్రమే ఉందనేది చెప్తున్నారు కాబట్టి మేబీ కొంత టైం అయితే ఎక్స్టెండ్ చేసి రైస్ కార్డ్ సర్వీసెస్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. తర్వాత మళ్ళీ బ్రేక్ ఇచ్చి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ రైస్ కార్డ్ సర్వీస్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్లు అయితే ఇస్తారు. ఇలా కంటిన్యూస్గా ప్రాసెస్ అయితే జరుగుతుంది. కాకపోతే మధ్యలో కొంత బ్రేక్ అయితే ఇవ్వచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ప్రజెంట్ ఉన్న అప్డేట్ ప్రకారం అయితే జూన్ ఏడవ తేదీలోపే రైస్ కార్డ్ సర్వీసెస్ అయితే అప్లై చేసుకోండి. మ్యాక్సిమం ఆ గడువు తేదీ అనేది ఏపీ ప్రభుత్వం అయితే పెంచుతుంది.